ఇది ఆవా ఎద్దు అనుకుంటున్నా నేను. ఆవా దీనే అది బూచినెల్లి మండల్ ఏది వస్తుంది? సంగారెడ్డి మండల్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, తెలంగాణ. ఎన్ని వందలు ఉన్నది? ఆరు వందలు. చూపి ఒకసారి. పని నడిచిందా? అక్కడ కడలు, అక్కడ సన్నం ఉన్నాయి అక్కడ. కడలు కాలే ఇంకా. ఆరు వందలే ఉంది. పనికి నడిచిందా? ఎన్ని దినాలు నడిచింది? అదే సంవత్సరం, ఈ సంవత్సరం నడిచిందా? అంతకుముందు గిట్ట? ఇదే సంవత్సరం నేర్పారు. పిచ్చలు కొట్టిరా? చేరు కొట్టినారా? మాణిక్యాలు గినిక్యాలు ఏం లేనట్టున్నాయి. ఏం రేట్ చెప్పినా మరి? ఆ? 85. ఆరు వందల దానికి 85. కొమ్ములు అట్లా మీదికి తింపేడుతుండే కొద్దిగా ముంగలికి. ముంగలికి మలితే మలుగుతాయి, చక్కనే అవుతాయి అట్లా మీది, కానీ ముంగలికి మలితే మస్తు అనిపిస్తాయి. నడిపి కదా ఓ నెంబర్ చెప్పు, నీది నెంబర్ చెప్పి. ఓ ఎవరిదన్నా ఒకరిది చెప్పండి. పో నడిపి. నంబర్ లేదు. తీసుకురా. ఇది విధంగా అమ్మేదినంట. ఇది ఏం రేట్? ఆ? 75. నంబర్ 878978668939. ఇవి మనయేనా? ఏం రేట్ ఇవి? 1,10,000. అదే ఊరా? ఎవరు? బూచినల్లి. సరే మరి, నంబర్ అదే కదా? రైట్.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.